నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, కొవ్వొత్తి ఆరిపోయే లోపు పనులన్నీ ఏం చేయాలి? చక్కబెట్టేసుకోవాలి. ఒకటే కొవ్వొత్తి ఉంది, అది ఆరిపోద్ది. ఆ తర్వాత నిద్రపోవడం తప్ప ఇంక చేసేది ఏమి ఉండదు. అందుకే దీపం ఉండగానే ఏం చేయాలట? ఇల్లు చక్కబెట్టుకోవాలట. వాళ్ళు తెలివైన వాళ్ళు, అందుకే సమయాన్ని సద్వినియోగం చేసుకున్న వాళ్ళు, సమయాన్ని దుర్వినియోగం చేసుకున్న వాళ్ళు కాదు వాళ్ళు. చాలా ఈజీగా అయిపోతుందండి సంవత్సరాలు. ఏటో ఈ కొత్త నిబంధన, కొత్త సంవత్సర ప్రసంగాలు అంటుంటే ఇది మొన్న మొన్నే కదా కొత్త సంవత్సర ప్రసంగాలు అయ్యాయి అనుకుంటాం. మనకంటే వేగంగా కాలం పరిగెడుతుంది, కాలం కంటే వేగంగా మనం పరిగెట్టట్లేదు. మనకంటే వేగంగా ఏం చేస్తుంది? కాలం పరుగులు తీస్తుంది, కాలం పరుగులు తీస్తుంది, గర్రని తిరిగి వచ్చేస్తుంది. అప్పుడే టిక్ మన అయిపోతుంది అంతే. కన్ను మూసి తెరిచే లోపు రోజులు కాదు సంవత్సరాలు ఎగిరిపోతున్నాయి ఇక్కడ. నువ్వు రంగేసి ముగ్గేసినంతసేపు ఉండదు, నీకు కూడా ముగ్గేస్తారు. గుడ్ బై అని నువ్వు రాసినంతసేపు ఉండదు, నీకు కూడా ఏం చెప్పేస్తారు? గుడ్ బై చెప్పేస్తారు జనాలు. ఇంక ఇలాగే అయిపోద్ది జీవితం కూడా. అందుకే సమయం ఉండగానే, బండి దిక్కముందే, కొవ్వొత్తి కరిగిపోకముందే చక్కగా దీన్ని ఏం చేయాలి? సద్వినియోగం చేయాలి.